నమస్తే అండి, Manainti Thotaకు స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు నేను మట్టిని సిద్ధం చేసుకుంటున్నానండి. జూన్ నెలలో మనకు వర్షాలు వస్తాయి కదా, తొలకరి వర్షాలు పడవంటే మనకి ముందుగానే మనం ఒక 15-20 రోజుల ముందే మనం మట్టిని సిద్ధం చేసుకోవాలి. పాత మట్టిని మళ్ళీ పోషకాలు గల మట్టిగా మళ్ళీ నింపుకొని మనం అన్ని డబ్బాల్లోకి, గ్రో బ్యాగ్స్లోకి అన్నీ ఎత్తిపెట్టి ఉంచుకున్నాం అనుకోండి, తర్వాత మనం ఈ వర్షాలు పడ్డ వెంటనే మనం నారు వేసేసుకొని మొక్కలు వేసేసుకోవాలి. ఆ విధంగా మనం జూన్ వచ్చేటప్పటికల్లా మనం మట్టిని మొత్తం సిద్ధం చేసుకుని ఉంచుకోవాలి. అలా ప్లాన్గా సిద్ధం చేసుకుంటే మొక్కలు రాగానే మనం పెట్టేసుకుంటే మనకి అంత శ్రమ తెలియదు. మట్టి కూడా మనం అన్ని కలిపి పెట్టుకోవడం వలన ఈ మట్టి కూడా కాస్త అన్ని సాయిల్ మిక్స్లు అన్నీ కలిసి ఉంటాయి కాబట్టి అవన్నీ మంచిగా పోషకాలన్నీ మట్టికి అంతా చేరి చక్కగా మంచిగా తయారవుతుంది మట్టి కూడా. అలాంటప్పుడు మనం మొక్క పెడితే చాలా మంచి గ్రోత్ ఉంటుంది. ఇది లాస్ట్ ఇయర్ మట్టి అండి, ఇదంతాను చాలా గుల్లగా ఉంది ఇది. అయితే దీంట్లో కాస్త పోషకాలన్నీ తగ్గిపోతాయి కదా మనం అన్ని తీసింది. అయితే నేనేం చేశానంటే ఆ బకెట్లు అన్నీ తీసేసి ఇట్లాగా నేను ఒక వారం రోజులు బాగా ఎండబెట్టేసాను మట్టినంతా. ఎండబెడితే ఇప్పుడు ఇలా చక్కగా గుల్లగా ఉంది. కోకో పిట్టి అన్ని కలిపి ఉంచాను కదండి, అందుకే ఇలా గుల్లగా ఉంది. ఇప్పుడు నేను ఇది ఆరబెట్టుకున్నాను కదా, మట్టి రెడీ చేసుకుంటున్నాను నేను. ఈ రెడీ చేసుకునే విధానంలో ఈ మట్టిలో నేను ఇదిగోండి ఆ మట్టిలోని నేను ఇది కంపోస్ట్ అనమాట. ఇది రెడీ చేసిన కంపోస్టు ఇది చాలా అట్లా వేసేస్తాను. ఏగా ఇంకా ఇది మిగిలింది. ఈ 10 లీటర్స్ బకెట్లో ఒక 2 బకెట్లు అయ్యింది ఇది. ఈ కంపోస్ట్ని కూడా మట్టిలో కలిపేస్తాను. తర్వాత వేపిండి అండి, మనకు తెలుసు కదా వేపిండి వేసుకుంటాం కదా, ఈ వేపిండి ఒకటి నేను దీంట్లో కలుపుతాను. ఇంకో ట్రైకోడర్మా అండి, ఇది ట్రైకోడర్మా సూడోమోనాస్. ఈ మట్టి అంతట్లో నేను ఇంకో ఈ విధంగా ఇంత ఇంత కలుపుతున్నాను నేను. ఇది ఈ రెండు కలిపి నేను మొత్తం మట్టిలోకి నేను వేస్తాను. ఇలాగా ఇవన్నీ కలుపుకొని నేను మళ్ళీ నేను బకెట్లోకి, థర్మకోల్ డబ్బాలోకి, ఇవన్నిట్లోకి నేను ఇప్పుడు జూన్ చివరికల్లా మనం మొక్కలు వేస్తాం కదా, ఈ మొక్కలు వేసేటప్పటికి నాకు ఇదంతా మళ్ళీ ఇంకొక నెల టైం ఉంది. పోషకాలన్నీ మళ్ళీ చక్క మట్టిలో కలిసి ఉంటాయి కాబట్టి ఇవన్నీ నేను చేసి రెడీ చేసి ఉంచుతున్నా. ఇదిగోండి ఈ థర్మకోల్ డబ్బాలు ఇవి. ఈ థర్మకోల్ డబ్బాలో అడుగున కన్నాలు పెడతాం కదా మనం, ఎలాగా కన్నాలు పెట్టి చిన్న చిన్న రాళ్ళ మొక్కలు పెట్టాను. పైన ఇది చెత్త అన్నమాట, వేపాకు చెత్త, ఇలా గార్డెన్లో వచ్చిన చెత్త వేసుకోవచ్చు ఇట్లాగా ప్రతిదీని. ఇగో ఇది క్యాబేజీ పెట్టింది ఇలాగా, ఇలాగ ఏదన్నా వేసి ఇప్పుడు నేను ఇలా కలిపిన మట్టి వీటిపైన వేసేస్తాను. వేసేస్తే ఒక నెలల టైం ఉంటుంది కదా, అది కంపోస్ట్ అవుతుంది, మనకి మట్టి కూడా చక్కగా రెడీ అవుతుంది. అందువల్ల నేను అట్లాగా ప్రతి దాంట్లో అట్లా వేసి ఉంచుకున్నాను అడుగున. ఇవన్నీ ఈ మట్టితో నేను ఫిల్ చేసుకుంటాను ఇప్పుడు.
ఇదిగోండి, అట్లాగే ఈ 100 రూపాయల టబ్లో కూడా నేను ఇట్లాగా చూసారా, ఇలా 4 కన్నాలు పెట్టుకున్నాను. ఇవి ఈ 4 కన్నాలు పెట్టుకుని వీటికి అడ్డుగా ఇలాగా ఈ ఉన్నాయి ప్లేట్లు ఉన్నాయి, ఈ ప్లేట్లు అడ్డుగా ఇలా పెట్టేస్తున్నాను. చూసారా, ఈ అట్టాకులు అనమాట. ఈ అట్టాకులు దీంట్లో అడుగున వేసేస్తున్నాను. ఫస్ట్ ఆ రాళ్ళు పెట్టేసినాక ఈ అట్టాకులు వేస్తాను కదా. ఇప్పుడు నేను దీని మీద మట్టి అన్నీ కలిపి మట్టి వేసేస్తే ఇది కూడా కొన్నాళ్ళకి, నాకు ఇంకా టైం ఉంది కదా మొక్కలు పెట్టడానికి, కాబట్టి ఇది కంపోస్ట్ అయిపోద్ది, మట్టి చక్కగా తయారవుద్ది అడుగున. ఇదిగోండి, ఈ టబ్లో నేను అంతకుముందు పొట్ల పాదు పెట్టాను, ఆ మట్టి అంతా తీసేసాను, వేరే దాంట్లో వేసా. అయితే ఇప్పుడు దీంట్లో మళ్ళీ ఇక్కడ ఇదే ప్లేస్లో మళ్ళీ ఏదైనా తీగలు పెట్టుకుందని ఈ 100 రూపాయల టబ్లో ఏం చేశాను, ఈ గార్డెన్ చెత్త అంతా వేసేసాను అనమాట. ఇలా పుల్ల ముక్కలన్నీ వేసి దీని మీద మట్టి వేసాను, గార్డెన్లో వచ్చి మట్టి వేసేసి ఉంచేసాను. ఇలాగా కొన్ని ఇట్లా రెడీ చేసుకున్నాను, కొన్ని డైరెక్ట్గా మట్టి వేసుకుని రెడీ చేసుకున్నా. ఇంకా టైం ఉంది కాబట్టి ఈ చెత్త అంతా ఎలా ఎక్కడ పెట్టాలని కంపోస్ట్ చేయడానికి ఎందుకని డైరెక్ట్గా ఈ టబ్బుల్లోనే నేను ఇలాగా గార్డెన్ చెత్త వేసి మట్టి వేసాను. దీని మీద ఇప్పుడు కలిపిన మట్టి వేసేసి ఉంచేస్తే ఈ నెలల్లో ఇది కంపోస్ట్ అవుద్ది, మట్టి మంచిగా రెడీ అవుతుంది. ఇది కంపోస్ట్ అనమాట. ఇదంతా కంపోస్ట్ చేసేస్తున్నాను. ఈ డ్రమ్ము మొత్తం అంతా అయిపోయిందండి, కంపోస్ట్ అయిపోయిందని కింద వేసాను. ఇప్పుడు ఇదంతా నేను మళ్ళీ ఈ పాత మట్టిలోకి నేను ఇదంతా వేస్తున్నాను. దీనిలో ట్రైకోడర్మా సూడోమోనాస్ కలిపాను కదా, ఈ పొడి నేను ఇదంతా వేస్తున్నాను అండి, చారడు వేస్తున్నాను. వేసుకోవచ్చు, కొద్దిగా ఎక్కువ వేసుకున్నా నష్టం, మట్టి ఎక్కువ ఉంది కాబట్టి కొద్దిగా ఎక్కువ వేస్తే కాస్త పురుగులు అవి మనకి కొత్తగా వర్షాలు వచ్చేటప్పుడు పురుగులు ఏవి రాకుండా ఇవి వేస్తున్నాను. తర్వాత వేపిండి కూడా వేస్తున్నాను అండి. వేపిండి కూడా ఒక 4 గుప్పులు వేస్తాను. వేపిండి వేసేసాను. ఇప్పుడు మట్టి, పాత మట్టి, కంపోస్టు, ఈ వేపిండి, తర్వాత ట్రైకోడర్మా, ఇవి ఈ 4 కలిపేసుకుని నేను ఇప్పుడు ఎత్తేసుకుంటా. ఇవన్నీ బకెట్లోకి, ఈ టబ్లోకి, థర్మకోల్ డబ్బాలోకి అన్నిటిలోకి నేను మట్టిని రెడీ చేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం కింద నుంచి పైకి ఇలా కలిపేసుకుంటే మనకి మంచిగా రెడీ అన్ని అంతా కలిసిపోద్ది అన్నమాట. మనం వేసిన కంపోస్టు, ఈ పౌడరు, వేపిండి అంతా కింద నుంచి పైదాకా అలా కలిపేసుకుంటే రెడీ అయిపోద్ది. ఈ మట్టిని మనం ఇప్పుడు బకెట్లోకి ఎత్తుకొని అన్నిట్లో వేసేసుకుంటాను. ఇప్పుడు ఈ టబ్లో నేను ఈ గడ్డి గార్డెన్ చెత్త అంతా వేసి ఉంచాను కదండి. ఇప్పుడు దీంట్లో నేను ఇప్పుడు కలిపిన మట్టి నేను పోస్తున్నాను. అప్పుడు అన్నీ కలుపుకున్నాను కదా, ఆ మట్టి పోసేసి ఉంచుతా. తర్వాత ఇదంతా 2 రోజులకు ఒకసారి మనం కొద్ది కొద్దిగా వాటరింగ్ ఇచ్చుకుంటుంటే ఇదంతా మళ్ళీ కంపోస్ట్ అయిపోద్ది. అడుగుది పైది కొద్దిగా మనకు మంచిగా ఉంటుంది. ఈ వేపపిండి అంతా వెళ్ళి మధ్య మధ్యలో OWC water ఇస్తూ ఉంటాను. అది చక్కగా మట్టి కంపోస్ట్ అవ్వడానికి తయారవుతుంది. తర్వాత మట్టి కూడా గుల్లబారి చక్కగా పోషక విలువలు ఎక్కువ రెడీ చేస్తుంది అది OWC water. ఇట్లా పెట్టి ఉంచుతా, ఉంచితే అడుక్కు వెళ్ళిపోద్దండి. ఇంకొక బకెట్ కూడా వేసి ఉంచుతాను, అలా దిగిపోద్ది నెమ్మదిగా. మట్టి ఇదే కదా ఏడో 2 బకెట్లేగా పట్టింది టబ్లోకి మొత్తం అంతా. అది కంపోస్ట్ అవుద్ది, ఈ మట్టి కూడా సరిపోద్ది అనమాట. మనం జూన్ చివరిలో పెడతాం మొక్కలు, అప్పటికి ఇది కంపోస్ట్ అయిపోద్ది, మట్టి కూడా చక్కగా సారవంతమైన నేల రెడీ అవుతుంది. నేను అరిటాకులు, ఎండు అరిటాకులు వేసాను కదా, ఇప్పుడు దీని మీద ఈ మట్టి వేసేస్తాను. మట్టి ఒక 2 బకెట్లు వేసేసుకుంటే మనకి చక్కగా ఇది అరిటాకులు కంపోస్ట్ అయిపోద్ది, మట్టి కూడా చక్కగా రెడీ అవుతుంది. ఇవన్నీ కలుపుకున్నాను కదా, ఇది కూడా నేను ఏదైనా పాదులు పెట్టుకోవడానికి నేను ఇట్లా రెడీ చేసుకుంటున్నా. తర్వాత దాదాపు సగం వరకు దిగిపోద్దండి, ఇది 30 వంతు వరకు దిగిపోద్ది. ఇదిగండి ఈ థర్మకోల్ డబ్బాలో కూడా నేను ఈ విధంగా అన్ని కలిపి ఉన్న మట్టి ఇలా వేసేసుకున్నాను. ఈ వంగ మొక్కలు ఎక్కడ వేద్దాం అనుకుంటున్నాను, డైరెక్ట్ అక్కడ పెట్టేస్తాను. ఇవి పెట్టేసిన తర్వాత ఈ ఒక నెలంతా టైం ఉంది కదా, ఇట్లాగా ఇవి మూతలు పెట్టి ఉంచేస్తాను. చక్కగా ఏదైనా ఉంటే మగ్గిపోద్ది, మనకి వర్షం పడినా కొట్టుకుపోకుండా ఉంటుంది. నేను ఇట్లాగా మూతలు పెట్టేసి ఒక పక్కన స్టోర్ చేసి ఉంచుకుంటాను.
ఇదిగోండి, నేను ఇవన్నీ బకెట్లు, నేను పెరుగు బకెట్లు, 10 లీటర్స్ బకెట్లు అనమాట ఇవన్నీ. వీటన్నిటిలో నేను మట్టిని అంతా స్టోర్ చేసి ఉంచుకున్నాను. ఎప్పుడైతే మనకి తొలకరి పడుతుందో వీటిలో డైరెక్ట్గా వేసేసుకుంటాను అనమాట. ఇది ఆల్రెడీ అన్నీ కలిపి పెట్టేశాను కదా, మొక్క వేసేసుకోవచ్చు. ఎక్కడ మొక్క పెట్టాలనుకుంటే అక్కడికి ఈ బకెట్ పెట్టుకెళ్ళి అక్కడ పెట్టేస్తాను అనమాట. ఇట్లాగా నేను అవన్నీ ఈ బకెట్లు దాదాపు 200 బకెట్లు దాకా ఉన్నాయండి. నేను ఇవన్నీ అలా ఆ విధంగా నింపేసుకున్నాను. నింపేసుకున్నాక ఇట్లాగా క్లాత్ మూత వేసేస్తాను అనమాట. ఇట్లా క్లాత్ మూత వేసి దీని మీద ఒక కర్ర ఎగిరిపోకుండా ఇలా కర్ర పెట్టేస్తాను. ఈ నెల్లాలకి చక్కగా ఈ మట్టి అంతా మాగి చక్కగా మనకి మంచి మట్టిగా రెడీ అవుతుంది. ఇట్లా కలిపి ఇలా పెట్టేస్తాను అనమాట. అన్నీని వేపిండి, కంపోస్టు, ట్రైకోడర్మా, సూడోమోనస్ ఇవన్నీ కలిపాను కదా. ఇది నేను లకడంగ పసుపు నాటుకుందానికని మట్టి రెడీ చేస్తున్నా. దాంట్లో కాస్త ఇసుక కావాలండి. ఇసుక కావాలి కాబట్టి కాస్త ఇసుక యాడ్ చేస్తున్నాను. ఇసుక యాడ్ చేసేసి మొన్న సిటీజీ ద్వారా ఇచ్చిన లకడంగ పసుపు తీసుకున్నాను కదా, ఆ పసుపు కొమ్ముల్ని నేను ఈ విధంగా కలిపేసుకుని మట్టిని రెడీ చేసుకుని నేను ఇది అప్పుడు వేపాకు సగం కంపోస్ట్ అయింది కదండి ఇది. ఇంకా నేను వేపిండి వేయకుండా ఈ సగం కంపోస్ట్ అయిందే నేను దీంట్లో కలిపేస్తున్నాను. ఇట్లా పైకి కిందకి ఇసుక ఇవన్నీ కలిపి అన్నీ కలిసేటట్టు చేసుకుంటే ఆ మొక్క ఎదిగి చేసేటప్పటికల్లా చక్కగా ఎంత ఈ వేపాకు కూడా కంపోస్ట్ అయిపోద్ది. మనం ప్రత్యేకంగా మళ్ళీ వేపిండి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది పసుపు కోసం నేను ఈ రెండు థర్మకోల్ డబ్బాల్లో నేను పసుపు నాటుతాను, అందుకే నేను ఇక రెడీ చేసుకున్నా. చూసారు కదా, ఈ థర్మకోల్ డబ్బాలో అడుగున ఇట్లాగా కన్నాలు పెట్టుకుని చిన్న చిన్న రాళ్ళు పెట్టుకున్నాను అండి. తర్వాత ఒక కొంత పార్ట్ వరకు నేను ఇలాగా ఎండిపోయిన ఆకులు, వేపాకులు ఇవన్నీ, తర్వాత ఇది క్యాబేజ్ ఆకులు ఇలా ఉన్నాయి వేసాను. వేసిన తర్వాత ఈ కలిపి మట్టిని వీటికి వేసినప్పుడు మాత్రం పసుపుకి నాటుకున్నప్పుడు అండి మళ్ళీ మట్టి మనం వెయ్యం కాబట్టి ఏదో ఎప్పుడో మళ్ళీ పోషకాలు ఇచ్చుకుంటాం. అందుకే ఈ టబ్బు నిండగా మనం మట్టి వేసేసుకోవాలన్నమాట. మరి కిందకి ఊరుతాయి కదా, మళ్ళీ దిగిపోతే మళ్ళీ కష్టం, మళ్ళీ తర్వాత మట్టి వేయం కాబట్టి అందే ముందుగానే మనం దీని నిండా మట్టి వేసేసుకుని దుంపలు పెట్టుకోవాలి. చూసారు కదా, ఇట్లా నిండా వేసేసుకున్నాను. నిండా వేసి సదిరేసుకున్నాక నేను కొద్ది వాటరింగ్ చేసి అప్పుడు నేను దుంపలు నాటేసేస్తాను. ఇది థర్మకోల్ డబ్బా ఈ హైట్ సరిపోద్దండి. మన పసుపు ఇక్కడికి వస్తుంది మొక్క, ఇక్కడ అంతా ఊరుతుంది కాబట్టి దీంట్లో నేను ఒక 5 దుంపలు పెడదామని అనుకుంటున్నా. పెద్ద సైజులో ఉన్నాయి, కొన్ని కొన్ని చిన్న సైజులో ఉన్నాయి. ప్రతిదానికి మొలక వస్తుంది ఈ విధంగా. నేను ఇప్పుడు ఈ థర్మకోల్ డబ్బాలో నేను వేసుకుంటాను.
ఇదిగోండి, ఇది మొక్క వస్తుంది కదా, కాస్త ఇలా ఇలా వేస్తాను. అట్లాగే ఇలాగా ఈ మూల ఒకటి, ఆ మూల ఒకటి వేసాను. తర్వాత ఇక్కడ ఒకటి వేస్తున్నాను. తర్వాత అదేవిధంగా ఇక్కడ కూడా ఒకటి వేస్తున్నాను. ఇట్లాగా చూసుకొని కొద్దిగా దూరంగా వేసుకోవాలండి. ఇక 4 పట్టినాయి నాకు, 5 పడతాయి అనుకున్నాను కానీ ఇంకా 4 పట్టినాయి. అయితే చిన్నది ఏదన్నా ఉంటే మధ్యలో వేస్తాను. ఇది కూడా మొలకొచ్చింది కదా, ఇప్పుడు ఇట్లా సరిపోద్ది. అట్లాగే ఈ డబ్బాలో కూడా నేను ఒక 5 నాటేసుకుంటున్నాను. చిన్న చిన్నవి ఉన్నాయండి, మిగతా అన్నీ చిన్నవి ఉన్నాయి కాబట్టి ఇట్లాగా ఇలాగ వేసుకుంటే ఇది ఎలా వస్తుందో చూడాలి. నెక్స్ట్ ఇయర్కి మనకి ఈల్డింగ్ ఎలా వస్తుందో చూడాలి. మంచిగా రావాలనుకుంటున్నాను. ఇదిగోండి చక్కగా ఇలా ఉంది. నేను కట్ చేయట్లేదు, డైరెక్ట్గా పెట్టేస్తున్నాను ఇట్లాగా. ఇట్లాగా ఇదిగోండి చూసారా, ఇట్లాగా కొద్ది లోపల పెట్టి ఇలాగ వేసేసేయడం. కొద్దిగా లోపలికి పెట్టి ఇట్లాగ వేసేస్తే సరిపోతుంది, ఎక్కువ లోతు వేయకుండా అట్లాగా. ఇది పెద్ద దుంప కదా, కాస్త ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇట్లాగా వేసుకున్నాక నేను వాటరింగ్ చేస్తాను. వాటరింగ్ కొద్దిగా చల్లుకుంటే సరిపోతుంది. ఇట్లాగా కొద్దిగా తడుపుకున్నాను, ఇలా కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మనకి ఇలాగ నాటుకున్నాక 15-20 రోజులకి మనకి మొక్క కనిపిస్తుందండి. నేను చాలా వరకు మామూలు పసుపు, నార్మల్ పసుపు నాటాను. నాకు మళ్ళీ అన్నీ కలిసిపోతాయని నేను సెపరేట్గా ఈ లక్డంగ్ పసుపు ఈ థర్మకోల్ డబ్బాలో వేసాను అనమాట. మళ్ళీ గుర్తుగా ఉంటుందని ఈ రెండు వేసాను. చూస్తారు కదా నేను మట్టిని ఏ విధంగా సిద్ధం చేసుకున్నాను. నేను అంటే పాత మట్టిని కొత్తగా చేసుకోవడం, తర్వాత ఈ కోకో పిట్టు ఉన్న మట్టిని కాస్త ఏ ఎరువులు వేసి చేసుకోవాలో చేసుకున్నాను. ఆ విధంగా అన్ని రకాలుగా చేసుకుంటే తర్వాత మధ్య మధ్యలో మనం ఎప్పుడన్నా వర్షాలు తగ్గిన తర్వాత 3 నెలల తర్వాత మళ్ళీ మనం ఈ మట్టిలో సారం పోద్ది కాబట్టి అప్పుడు మళ్ళీ మనం ఏదన్నా ఎరువులు ఇచ్చుకుంటే మనకి మళ్ళీ మొక్క గ్రోత్ బాగుంటుంది. మొక్కలు పెట్టుకోవడానికి మట్టిని సిద్ధం చేసుకుని మనం జూన్ చివరికల్లా మనం అన్ని మొక్కలు పెట్టేసుకోవచ్చండి. ఏ మొక్కలు పెట్టుకోవాలో ఆ విత్తనాలన్నీ రెడీ చేసుకుని ఆ మొక్కలు నారు అన్నీ రెడీ చేసుకుని మొక్కలన్నీ పెట్టుకుంటే చాలా మంచిగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. మంచి మొక్కలు కూడా బాగా ఎదుగుతాయి. మట్టిని సిద్ధం చేసుకుని మొక్కలు పెట్టుకోవడానికి రెడీగా నేను అన్ని టబ్బుల్లోని, బకెట్లోని, టైర్లోని చామంతి మొక్కలు, పూల మొక్కలు అన్నీ తెచ్చుకుంటాం కదా, అవన్నీ జూన్ నెలే మనం అన్నిటికీ మనకి అనువైన టైం ఇది జూన్ నెలలో. అందువల్ల ఇప్పుడు దాకా ఎండలకు ఎండిపోయి ఉన్నాయి కదండి మొక్కలు. ఇప్పుడు మంచి వర్షాలకి తొలకరి జల్లు పడగానే వాటికి చక్క మంచి గ్రోత్ వస్తుంది. అప్పుడు మనం మొక్కలన్నీ అన్నిట్లో నాటేసుకోవాలి. ఈ విధంగా చేసుకుని రెడీ చేసుకుంటే బాగుంటుంది. మీరు కూడా ఆ విధంగా రెడీ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.